ఈ శ్రావణ మాసంలో మకర రాశికి సంబంధించినటువంటి వ్యక్తులకు గ్రహ సంచార స్థితి వల్ల ఏ విధంగా ఫలితాలు ఉంటాయో చూద్దాం. మకరానికి కుంభానికి అధిపతి శని. ఆ శని మకరానికి ధనస్థానంలో రెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి విద్యార్థులకు, తర్వాత వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్లకు, ముఖ్యంగా సైనిక రంగంలో ఉన్నటువంటి వాళ్లకు, పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్లకు అనేకమైనటువంటి ధనలాభాలు కలగడానికి అవకాశం ఉంటుంది శని వల్ల. ఎందుకంటే శని ధనస్థానంలో ఉంటే కొంచెం ఆలస్యమైనా కానీ రావాల్సిన ధనం అంతా కూడా లాభాలన్నీ కూడా చక్కగా కలిగిస్తాడు, యోగం కలిగజేస్తాడు శని రెండవ స్థానంలో ఉండి మకర రాశి వాళ్లకు. అదేవిధంగా తృతీయ స్థానంలో రాహు కూడా అంతే. సాధారణంగా శని రాహువులు ఇద్దరు కూడా మిత్రులు కాబట్టి శని ఇచ్చేటువంటి ఫలితాలని సాధారణంగా రాహు కూడా ఇస్తూ ఉంటాడు కాబట్టి మూడవ స్థానంలో రాహు కూడా వ్యవహార లాభాలను, ఇంకా తృతీయ స్థానం సోదర స్థానం కాబట్టి సోదర సోదరి మూలకమైనటువంటి లాభాలను అన్యోన్యతను కలిగిస్తాడు మకర రాశి వాళ్లకు రాహు. ఇకపోతే ఐదవ స్థానంలో ఉన్నటువంటి కుజుడు, ఐదవ స్థానంలో ఉన్నటువంటి గురువు, వీళ్ళు కూడా మకర రాశి వాళ్లకు చాలా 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 అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తారు. ఏలినాటి శని యొక్క ప్రభావం కొంత మకర రాశి వాళ్ళకు ఉన్నా కానీ ఈ చివరి స్థితిలో ఉన్నాడు కాబట్టి ఏడున్నర సంవత్సరాలలో ఐదున్నర సంవత్సరాలు పూర్తి అయిపోయి చివరి సంవత్సరంలో శని సంచారం నడుస్తుంది కాబట్టి ఆ ఏలినాటి శని ప్రభావము, ఏడున్నర సంవత్సరాల శని ప్రభావం పెద్దగా ఈ మకర రాశి వాళ్ళకు ఇప్పుడు ఉండదు. పైగా అనుకూలతలు కూడా కలిగించే అవకాశం ఉంటుంది. తర్వాత తృతీయాధిపతి వ్యయాధిపతి అయినటువంటి గురువు, అంటే ధనుస్సుకు మీనానికి అధిపైనటువంటి గురువు మకర రాశి నుంచి ఐదవ స్థానంలో కోణస్థానంలో ఉండడం వల్ల ఆ నైసర్గిక శుభత్వం ఉండ ఉండడం వల్ల రెండు కారణాలు. మకర రాశికి అధిపతి శనికి గురువుకు ఉన్నటువంటి సహజమైనటువంటి మైత్రి వల్ల ఒకటైతే, రెండవది గురువు కోణస్థానంలో ఉండడం వల్ల అతనికి ఉన్నటువంటి ఆధిపత్య పాపం పోయింది. తృతీయ వ్యయాధిపత్య పాపం పోయి పూర్ణ శుభుడైనాడు మకర రాశి వాళ్లకు గురువు. ఆ విధంగా గురువు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో, వృత్తి సంబంధమైనటువంటి విషయాలలో విద్యార్థులు కానీ ఉద్యోగస్తులందరికీ కూడా ప్రమోషన్స్, తర్వాత ఉత్తీర్ణత, అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు గురువు మకర రాశి వాళ్లకు.
అదే గురువుతో కలిసినటువంటి కుజుడు కేంద్రాధిపతి అంటే చతుర్థాధిపతి అయ్యడం వల్ల, తర్వాత లాభాధిపతి అవ్వడం వల్ల వాహన విషయంలో మాత్రం కొంచెం ఇబ్బంది కలిగిస్తాడు. డ్రైవింగ్ విషయం లోపల కొంచెం జాగ్రత్తగా ఉండాలి మకర రాశి వాళ్ళు కుజుని విషయం లోపల. ఇకపోతే ఆ ఎనిమిదవ స్థానంలో అంటే సింహరాశిలో ఉన్నటువంటి రవి, బుధ అండ్ శుక్రుని యొక్క స్థితి వల్ల వీళ్లకు ఆరోగ్య విషయం లోపల ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎనభై దాటి వయసు సంవత్సరం దాటినటువంటి వృద్ధులకు ఎవరైతే ఉందో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అష్టమాధిపతి రవి స్వక్షేత్రంలోనే ఉండి ఆయుస్థానాధిపతి రవి కాబట్టి వాళ్ళు ఆరోగ్య విషయం లోపల చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది మకర రాశి వాళ్ళు. ఆకస్మికంగా అంటే అపమృత్యు భయం కలిగించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మకర రాశి వాళ్ళు వయోవృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చక్కగా మృత్యుంజయ హోమాన్ని, ధన్వంతరి హోమాన్ని, ఆయుష్య హోమాన్ని చక్కటి బ్రాహ్మణోత్తముల చేత చేయించుకుంటే బాగా ఉంటుంది, ధైర్యంగా ఉండగలుగుతారు. ముఖ్యంగా వాటర్ కంటామినేషన్ కాకుండా చూసుకోవాలి మకర రాశి వాళ్ళు ఈ శ్రావణ మాసం లోపల. ఎందుకంటే ఆయుస్థానంలో మూడు గ్రహాలు కూడా పాప ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు అనుకూలుడు కాదు, రవి అనుకూలుడు కాదు, బుధుడు కూడా అనుకూలుడు కాదు. కాబట్టి వీళ్ళు తప్పకుండా మహామృత్యుంజయ హోమాన్ని, ధన్వంతరి హోమాన్ని, ఆయుష హోమాన్ని చేసుకున్నట్టయితే ప్రతినిత్యం కూడా త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృత అనేటువంటి ఈ అపమృత్యు మహామంత్రాన్ని ఎప్పుడు కూడా అనుసంధానం చేసుకున్నట్టయితే వాళ్ళు ఆరోగ్యం కాపాడుకోగలుగుతారు, క్షేమంగా ఉండగలుగుతారు అని సూచిస్తూ.